హాయ్ హలో నమస్తే, నేను మీ టీజీఎఫ్ఎఫ్ శివ. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సో ఫ్రెండ్స్, ఇవాళ వీడియో అయితే చాలా చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది. ఓకే, ఇక్కడ చూసుకున్నట్లయితే లాబీ అయితే రికార్డ్ అయితే కాలేదు, ఎందుకంటే స్వామి వినాయకుని బండిలు వేసుకుని మరి ఒక ప్లేయర్ అయితే వచ్చింది గైస్. సో ఆ ప్లేయర్ని అయితే మనైతే కొట్టాలి ఈ మ్యాచ్లో. అరే రే, లాబీ మొత్తం రికార్డ్ అయింది, కాకపోతే ఆ లాబీ అంత ఇంట్రెస్టింగ్ ఉండదు కాబట్టి నేనైతే ఎడిటింగ్లో అయితే తీసేసిన గైస్. ఎలాగైనా మ్యాచ్లో అయితే ఖచ్చితంగా కనిపిస్తాడు కదా, ఆ మ్యాచ్లో ఎలాగైనా కొట్టేద్దాం. ఓకే, ఇక్కడ చూసుకున్నట్లయితే మనమైతే పీక్లో అయితే తీస్తున్నాం. పీక్లో మనమైతే చుట్టుపక్కల చాలామంది ఉన్నారు, సోలోస్ కూడా అయితే ఆడుతున్నాం, అదైనా డియో మాత్రమే గైస్. ఓకే, ఇక్కడ చూసుకున్నట్లయితే మనకైతే వెపన్స్ అయితే బైజూన్ అయితే దొరికింది, షార్ట్ రేంజ్ అయితే సెట్. ఇంకా కత్తిమ ఎనిమిస్ ఎక్కడ ఉన్నారు, మ్యాగ్ పట్టేసినాం, మ్యాగ్ తోటి అయితే ఒక్కొక్కరిని కొట్టుకుంటూ వెళ్ళిపోదాం. అరే రే, పీక్లు మొత్తం తిరుగుతున్నాం, కాకపోతే ఇక్కడ అరే యార్ ఇంతమంది ఉన్నారు కానీ ఒక్కడు కనిపిస్తలేడేంది. అరే ఎక్కడున్నారా మీరంతా? అదిగోండి ఇక్కడైతే ఒక్కడైతే ఉండు, వాడికైతే లైట్గా డ్యామేజ్ చేసినాం. ఆయనకి కొడదాం ఎలా, don't worry guys. O P guys. So final win అయితే డౌన్ అయితే చేసినాం. వీడి తమ్ముడు ఇక్కడ నుంచే కొడుతున్నాం కానీ ఆడు కొంచెం కవర్కి వెళ్తే అయిపోదు కదా. ఓకే, ఫస్ట్ కిల్ అయితే చేసేసినాం. కాకపోతే ఇంకా వీడి టీమేట్ ఎక్కడ ఉండో కొంచెం చూసుకుందాం లేండి. ఎక్కడ, అదిగోండి పైన ఉన్నాడు అనుకుంటా వాడు, పైన బ్యాక్ సైడ్ ఉన్నారు కాబట్టి కొంచెం let's see guys. Okay, ఇక్కడ చూసుకోవచ్చు. అదిగోండి ఈడైతే ఓడొచ్చింది గైస్. ఎక్కడెక్కడ రావాలి రావాలి. ఓపీ ఫైనల్ వీడికైతే హెడ్ షాట్ అయితే కొట్టేసినాం. పైన మొత్తం క్యాంపింగ్ చేసి మరి కొట్టేద్దామని ప్లానే. ఓకే గైస్, మనమైతే టూ కిల్స్ అయితే కొట్టేసినాం. ఇంకా స్టిల్ ఇంకా ఫోర్, అరే థర్టీ త్రీ హలో ఉంది గైస్, మర్చిపోయినా. సో ఈ థర్టీ త్రీ హలోలో మనం ఎన్ని కిల్స్ కొడతామో చూద్దాం. మేబీ నాకు తెలిసినంత వరకు అదిగోండి ఇక్కడ వెళ్ళిపోతుంది తమ్ముడు, బ్యాక్ సైడ్ చూసుకోరా. అరే యార్ ఉరికిపోతుంది తమ్ముడు, ఎలాగ పడతాలా. ఓకే, ఫైనల్ నేనైతే చంపేసినాం గైస్. ఇంకా వాడి టీమేట్ ఎక్కడుందో తెలియదు, వీడి కోసం రివైవ్ అయితే ఖచ్చితంగా వస్తుండొచ్చు కాబట్టి మనం అయితే త్రీ కిల్స్ అయితే కొట్టేసినాం. ఇంకా స్టిల్ నైన్టీన్ హలో ఉంది. ఇందులో కూడా ఉండడమే చూద్దాం. మేబీ ఖచ్చితంగా ఉంటే ఉంటుండొచ్చు, లేదంటే లేదంతే. ఉన్నాడు ఎవడన్నా? అదిగోండి వాడైతే వచ్చిండు. వాడి టీమేట్ వెళ్ళాక మనం కొట్టినా కదా, వాడి టీమేట్ అనుకుంటా. మేబీ వీడు ఆడినా కాదో కొంచెం చూసుకుందాంలేండి. సో కొడితే తెలుస్తుంది అంతే కదా. ఎక్కడ రారా. అది వీడైతే వచ్చిండు, వీడికైతే లైట్గా డ్యామేజ్ చేసినాం. అరే యార్ వీడైతే స్కిల్ యూజ్ చేసిన అనుకుంటా, ఆ స్కిల్ ఎక్కడనో. అదిగోండి వీడైతే ఇటుకెళ్ళి వస్తుండు, ఎక్కడ వెళ్ళిపోతుండు, అరే ఎక్కడ వెళ్తుండు వీడే గైస్. వీడైతే ఇక్కడ ఉండు కదా. తమ్ముడు తప్పించుకోవాలనుకుంటున్న తమ్ముడు ఎలాగైనా మనైతే చంపేయాలి, ఎందుకంటే మనకి కిల్స్ ఇంపార్టెంట్ కదా. ఇక్కడ నుండి వీడికైతే లైట్ డ్యామేజ్ చేసినాం. మరి ఆగరా రే, బ్రోజోతో వీటికైతే లైట్ డ్యామేజ్ చేసినాం. అరే యార్ వీడైతే లోపలికి వెళ్ళిపోయింది కాబట్టి సో వాడి టీమేట్కి రివైవ్ ఇవ్వచ్చు, ఏం పర్లేదు రివైవ్ ఇచ్చిన. అరే యార్ ఇందులో రష్ అవుతుంది గైస్, వీడు ఇక్కడనే ఉండు, ఇంకా వేరేవాడు ఉండు. అరే యార్ వాడు చచ్చిపోయాడు. ఓపీ గైస్, వీడికైతే ప్లేన్ హెచ్చాడ్ అయితే కొట్టేసినాం. ఈ ఉకంగాడు నా కిల్లు దొబ్బేసాడు గైస్. చెట్, నేను వాడి కోసం వస్తే వీడు నా చేతిలో చచ్చిపోయాడు, అదే మ్యాజిక్ అంటారు. ఓకే గైస్, మనైతే ఫోర్ కిల్స్ అయితే కొట్టేసినాం. సో అలాగే ఎవరైతే వీడియో ఎక్కడ కోసం వీడియోకి అయితే లైక్ వచ్చాను, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్కి హెచ్చెట్టండి గైస్. సో ప్రతి ఒక్కరైతే మనైతే ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్కి అయితే చాలా దగ్గర ఉన్నాం. మనం లోపలైతే ల్యాండ్మెంట్ పెట్టినాం కదా, అక్కడైతే వాడికైతే లైట్గా డ్యామేజ్ పడ్డది, అక్కడైతే వెళ్ళిపోతున్నాం గైస్. Let's see ఆడ ఎక్కడ ఉండో చూద్దాం. అది కొన్ని వీడైతే ఇక్కడ నుండి తమ్ముడు ఓపీ గైస్. సో ఫైనల్ వీడికైతే హెచ్ఆడ్ కొట్టినాం కానీ మనకి హెచ్ఆడ్ కిల్ రావడం లేదండి.
సో టీం అంటే వైపోర్ట్ మనైతే ఫైవ్ కిల్స్ అయితే కొట్టేసిన. ఇంకా కూడా ఉంటే వెళ్ళాలి తమ్ముడు పీక్లో. ప్రతి ఒక్కరైతే ఈరోజు ఎలాగైనా సరే గైస్ మనైతే బుయ్య అయితే చేయాలి. అలాగే మనమైతే స్వామి వినాయకుని బండిలు వేసుకొచ్చిన వ్యక్తిని అయితే మనమైతే మర్చిపోయినాం అనుకుంటే ఎక్కడుండో కొంచెం వెతుకుతున్నాం. అది కూడా మన ముందర ఎనిమిది అవుతుండే, వాడికైతే లైట్గా డ్యామేజ్ చేసినాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడిని కొట్టిన తర్వాత స్వామి వినాయకుని గురించి అయితే మాట్లాడుకుందాం గైస్. వీడు ఎక్కడుండో. ఓకే గైస్, వీడికైతే హెడ్ షాట్ అయితే కొట్టేసినాం. వీడి టీమేట్ ఎక్కడుండో చూద్దాం. ఎక్కడ? అరే యార్ స్వామి వినాయకుడు గైస్, అదిగోండి మన చేతికి వచ్చింది. సో ఫైనల్లీ స్వామి వినాయకునికి అయితే హెడ్ షాట్ అయితే కొట్టేసినాం. అరే యార్ డిమిట్రీ అనుకుంటా టీం అయితే వైపోర్ట్ గైస్. సో మనైతే స్వామి వినాయకుని అయితే కొట్టేసినాం. సో స్వామి వినాయకుని తండ్రి మ్యాచ్ ఎలా అయినా బుయ్య కొట్టేటట్టు చూడండి. ఓకే గైస్, ఇక్కడ చూసుకున్నట్లయితే మనైతే సెవెన్ కిల్స్ అయితే కొట్టేసినాం. ఇంకా స్టిల్ థర్టీన్ హలో ఉంది. సో చూద్దాం ఈ మ్యాచ్ బుయ్య కొడతామా లేదా చూద్దాం గైస్. ఎక్కడ? అది కూడా మన ముందలే ఎనిమిస్ అయితే ఉన్నారు, అక్కడికైతే వెళ్ళిపోదాం. ఎక్కడ రైట్ సైడ్ వాడు ఉండు, లెఫ్ట్ సైడ్ అది కూడా ముందలైతే ఉండు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ దగ్గరికి వెళ్ళిపోదాం గైస్. ఓకే, వీడికైతే హెడ్ సైడ్ అయితే కొట్టేసి డౌన్ అయితే చేసినాం. వాడి టీమేట్ ఉండదు చూద్దాం ఎక్కడ. వాడి టీమేట్ ఇక్కడ లేడు అనుకుంటే మేబీ. సో ఇక్కడ ఓడో వెహికల్ వేసుకొని బాగా తిరుగుతుండే ఎక్కడ. అరే రే ఇద్దరు గైస్ ఇక్కడ చంపుతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోవాలి. వీడికైతే లైట్గా డ్యామేజ్ చేసినాం. అరే యార్, అరే వీరు వాళ్ళ టీమేటేనా వేరే వాళ్ళ? నాకు తెలిసి. అరే యార్ వేరే వేరే వాడు వచ్చింది guys. So first of all వీనైతే కొట్టేయాలి. ఇక్కడ నుంచి అయితే కొంచెం సేఫ్ ఎక్కడ ఉండు రావాలరా ఎవడని ఉంటే. ఓపీ గైస్. సో ఫైనల్ అయితే టీమ్ అయితే వైపోర్ట్ గైస్. మనైతే నైన్ కిల్స్ అయితే కొట్టేసినాం. సో ఫ్రెండ్స్, వీడియో ఇక్కడ దాకా వీడియో ఇక్కడ లైక్ వచ్చాను, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్కి ఇచ్చేయండి. సో అలాగే మనైతే ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్లకి అయితే చాలా దగ్గర ఉన్నాం గైస్. ఈ మంత్ ఎండింగ్ లోపల కంప్లీట్ చేయాలనుకుంటున్నాను, నెక్స్ట్ మంత్ డిసెంబర్ లోపట్లన. ఇక్కడ ఎవడన్నా ఉన్నాడా? అదిగోండి ఇటు మాస్టర్ ట్రక్ వేసుకొని ఒకటే తిరుగుతుండు దారాదా. వీని ఎలాగైనా కొట్టేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీని కొట్టిన తర్వాత మనైతే మాట్లాడదాం. తప్పించుకుంటున్నా. అరే యార్ వెహికల్ ఉంది కదా, తప్పించుకోకుండా అయితే కొట్టేయాలి గైస్. ఎలాగైనా వీడికి లైట్గా చాలా డ్యామేజ్ చేసినాం. అరే అరే ఆగురా, అరే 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 యార్ తప్పించుకుని guys. O P guys. So final last మూమెంట్లో అయితే ఓపీ కొట్టేసినాం. మనోడు వెహికల్ అయితే కొట్టలేరు అనుకునేమో, స్కోప్ వేసి మరి ఆ తిరిగి కొట్టేసినాం. అదైనా వాడికైతే లైసెన్స్ లేదు కాబట్టి మనైతే వెహికల్ నుంచి అయితే కొట్టేసినాం. లైసెన్స్ లేకుండా వాడిని ఇష్టం వచ్చినా తిరుగుతుండు. అదిగోండి వీడి చూడు స్టంటులు చేస్తుండు వీడి కూడా. వీని కూడా ఎలాగైనా కొట్టేయాలి. వీడికైతే లైట్గా డ్యామేజ్ చేసినాం. అరే ఆగురా అరే అరే యార్ వీడైతే జీపీ వేసుకుని మరి చాలా స్పీడ్గా అయితే వెళ్ళిపోయింది గైస్. Don't worry లేని, ఈ మ్యాచ్ ఎలా అయినా బుయ్య చేద్దాం అనుకుంటున్నా. బుయ్య అయితే ఖచ్చితంగా చేయాలి. మన ముందర అయితే ఎనిమిస్తున్నాను. వాడికైతే లైట్గా ప్లేన్ అయితే కొట్టేసినాం. ఇంకా బయటికి వెళ్ళడం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దగ్గరికి వెళ్ళి వాడిని కొట్టేద్దాం లేని గైస్. అరే యార్ జస్ట్ మిస్, నేను ఎగురుతున్నా, వాడు పొరపాటున ఎడ్డు పడ్డది అనుకో అంతే. ఓపీ పడుతుందా? మనైతే రష్కి వెళ్దాం గైస్. గ్రానైట్ వేసేద్దాం. గ్రానైట్ వేసిన తర్వాత వాడికి డ్యామేజ్ పడితే అప్పుడు చెప్పుదాం వాడి సంగతి. తమ్ముడికి వన్ ఫిఫ్టీ త్రీ డ్యామేజ్ పడితే పడ్డది. ఇంకా ఫార్టీ సెవెన్ హెచ్పి తోటైతే బ్రతికుంటాడు. ఎలాగైనా చంపేద్దాం, రష్కి వెళ్ళిపోదాం. అర్రే మనోడు దొరుకు దొరుకు చాలా ఆడుతాను అనుకుంటే ఎలాగైనా కొట్టేద్దాంలే. ఎక్కడున్నారో బయటికి వెళ్ళి వీడికైతే, అరే యార్ వీడైతే వన్ టీమేట్ ఎక్కడ ఉన్న ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే కొట్టేద్దాం నేను గైస్. బయటికి వెళ్ళి బయటికి వెళ్ళి ఓపీ గైస్, చాలా డ్యామేజ్ లైట్గా అయితే కొట్టేసినాం. స్కారల్ వేస్తుంటే వాడు ఓడో బ్యాక్ సైడ్ నుంచి అయితే కొడుతుండు. ఓపీ గైస్. సో ఫైనల్ అయితే టీం అయితే వైఫ్ అవుట్, అంటే వాడి టీమేట్ కాదన్నమాట. వాడు నన్ను చంపనీకి ట్రై చేస్తుండు గైస్. దారాదా వీడికైతే లైట్గా డ్యామేజ్ ఇచ్చేసిన వాడైతే చంపనీకి ట్రై చేస్తుండు కదా, కొంచెం ఛాన్స్ ఇవ్వకుండా బుర్ర బద్దలు కొట్టేద్దాం. అరే ఎక్కడ వెళ్తున్నావు రా? అరే నన్నే టెంప్ట్ చేస్తుంది గైస్, వీడిని ఎలా అయినా కొట్టేయాలి. ఓపీ గైస్, వీడికైతే లైట్గా డ్యామేజ్ చేసినాం. అరే నేనే అయిపోతున్నా, రావాలి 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 స్పీడ్గా. O P guys. So finally twelve kills అయితే కొట్టేసినాం గైస్. సో స్వామి వినాయకుడు దీవించడానికి కూడా మనం బుయ్య కొట్టాలని, సో బుయ్య అయితే కొట్టేసినాం గైస్. Let's see ఎంత ప్లేస్ పడ్డది. మంచిగా ప్లేస్ పడ్డది గైస్, ఇరవై టూ అంట. సో ఫ్రెండ్స్ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తా. Bye friends, bye bye. ప్రతి ఒక్కరైతే వీడియోకి అయితే లైక్ కొట్టండి గైస్. బాయ్.